పేదల పెన్నిధి, తెలంగాణ రాబిన్హుడ్ పండుగ సాయన్న ఎందరికో ఆదర్శమని తెలంగాణ రాష్ట్ర పాడి పరిశ్రమ, పశుసంవర్ధక, డెయిరీ, క్రీడా, యువజన శాఖ మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి కొనియాడారు. పండుగ సాయన్న నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. కులాలు, మతాలకు సంబంధం లేకుండా పేద, బడుగు, బలహీన వర్గాల కోసం రజాకార్లు, పెత్తందారీ వ్యవస్థను ఎదిరించాడని, అవినీతి పరుల నుంచి సంపదను దోచుకొని పేదవాళ్లకు పంచిపెట్టాడని అన్నారు. ఇప్పటికీ గ్రామాలలో ప్రజలు పాడుకునే పాటలలో పండుగ సాయన్న సజీవంగా నిలిచారని తెలిపారు. పండుగ సాయన్న జీవిత చరిత్రను పాఠ్యాంశాల్లో చేరుస్తామని భరోసా ఇచ్చారు. పండుగ సాయన్న సొంత ఊరిలో పండుగ సాయన్న మ్యూజియంను ఏర్పాటు చేస్తామన్నారు. కార్యక్రమంలో నాయకులు బాలకృష్ణారెడ్డి, లక్ష్మారెడ్డి, కటా సురేష్ గుప్తా, గణేష్ కుమార్, కొల్ల వెంకటేష్, సంజయ్ ఆచారి, రవికుమార్, తిరుపతి నరసింహులు, కావలి శ్రీహరి, వల్లంపల్లి లక్ష్మణ్, కట్టా వెంకటేష్, వాకిటి శ్యామ్, వాకిటి హనుమంతు, కావలి రాజేందర్, ఓబ్లేష్, మమిల పృథ్వీరాజ్, వాకిటి రమేష్, కల్లూరి గోవర్ధన్, భాస్కర్, ఇతర నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కూడా ఆయన చరిత్ర బయటికి రాలేదు. కానీ ఆ రోజులో రక్తమైసమ్మ ఆశీర్వాదం పొందిన వ్యక్తి ఎంత పెద్ద గుండైనా ఎన్ని ఎన్ని కోటలైనా లాస్ట్కి ఆయన పెట్టిన జైల్ని కూడా రోజులేసి మూత్రం చేసి ఒక్క తన్ను తంటే జైలు గోడలే బద్దలు కొట్టేంత శక్తివంతుడు పండుగ సాయన్న. ఆయన ఆయన జీవిత ఆశయం ఆ రోజులనే ఆ రోజులనే పేదోళ్ళకు చదువు చెప్పడం, పేదోళ్ళకు అన్నం పెట్టడం, సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేయడం, పేదోళ్ళ పెళ్లిళ్ళు తన డబ్బులతో చేయటం, పెద్దోళ్ళంతా కొల్లగొట్టి పేదోళ్ళకు సహకారం చేయాలనే ఆలోచన విధానం కలిగిన వ్యక్తి పండుగ సాయన్న. ఆయన మన ఉమ్మడి పాలమూరు జిల్లాలో పుట్టడం, మరి మన పాలమూరు జిల్లాకే ఒక ప్రత్యేకతను తీసుకురావడం, ఒక పండుగ సాయన్న ఆశయాలు ఈరోజు మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా, ఆంధ్రాలో కూడా ఇప్పటికి కూడా కూలాలు చేసుకున్నప్పుడు ఆ నాట్లు పెట్టినప్పుడు పండుగ సాయన్న పాటలే పాడతారు. ఇంకా ఇప్పటికి కూడా నమ్మించి ఒకరి దగ్గర పెట్టి ప్రయత్నం చేస్తే కాకపోతే ఆ తర్వాత ఆయనకు డబ్బులు ఇచ్చి ఒకరికి ముందు పంపించి ఒక తప్పుడు విధానంని అవలంబించి ఆయన మళ్ళీ ఆయన్ని చంపేస్తే మళ్ళా లేస్తాడేమో అనే భయానికి తలను మొండాన్ని వేరు చేసి తలను ఒక దగ్గర మొండాన్ని పాలమూరులో పడేసి పోయినటువంటి సందర్భం మనం చూసినాం. మరి ఆయన జీవిత చరిత్ర కూడా ఈ మధ్య పాఠ్య పుస్తక పుస్తకాల్లో కూడా పెట్టమని చెప్పేసి మొన్న మేము కోరడం జరిగింది. అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. వారి కుటుంబాన్ని మనం పరామర్శించి ఖచ్చితంగా వారి కుటుంబం ఈరోజు దీన పరిస్థితుల్లో ఉన్నటువంటి సందర్భాన వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆదుకునే విధంగా మనం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు కూడా మాట ఇచ్చినాం. అట్ the same time వాళ్ళ సొంత ఊర్లో పండుగ సాయన్న మ్యూజియం కూడా కడదాం. ఆయన పాత ఏమన్నా ఫోటోలు జీవిత కథ రాసి ఎవరు పోయి చూస్తే కూడా అర్థమయ్యే విధంగా మనం ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ.